వివాహాది శుభకార్యాలంటే బంగారు నగలు ఉండాలి. ఈ మధ్యన బంగారు నగలకి ప్రత్యామ్నాయంగా సిల్వర్ జ్యువెలరీ బాగా వాడుతున్నారు. సిల్వర్ జ్యువెలరీకి పెట్టింది పేరు కస్తూరి సిల్వర్ జ్యువెలరీ. ఈ స్టోర్ వారు మెగా ఆషాఢం సేల్లో మనకి చాలా వాటి మీద twenty to twenty five percent వరకు కూడా స్పెషల్ డిస్కౌంట్ ఇస్తున్నారు. ఈ నెల ముప్పై ఒకటి వరకు ఈ ఆఫర్ వర్తిస్తుంది. సిల్వర్ జ్యువెలరీ అన్ని ఏ ఐటమ్ అయినా తీసుకోండి, ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. అలాగే అన్ని రకాల బీడ్స్ జ్యువెలరీపై flat twenty five percent discount ఉంది. ఈ ఆఫర్ చందానగర్, దిల్సుఖ్ నగర్, ఏఎస్ రావు నగర్ మూడు బ్రాంచుల్లో కూడా ఉంది. ఈ నెల ముప్పై ఒకటి వరకు మాత్రమే. ఈ అవకాశాన్ని తప్పకుండా ఉపయోగించుకోండి. కస్తూరి సిల్వర్ జ్యువెలరీ.
నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. ధృతి శారీ స్టోర్ మీ అందరికీ చక్కగా శ్వేత పరిచయమే, మా ఇంటి అమ్మాయి.
హాయ్ ఆంటీ.
చాలా మందికి నచ్చుతుందండి.
ఆంటీ.
నేను ప్రత్యేకించి నేను మామూలుగా అయితే నాకు శ్వేత కాల్ చేస్తుంది, ఆంటీ చాలా వెరైటీస్ వచ్చేసి ఒకసారి రాకూడదా అని. సరే నేను కూడా ప్లాన్ చేసుకుంటాను. అసలు ఈ రంగంలో ఎప్పుడో ముందుండాలి, ఈ పాటికి మూడు స్టోర్లు ఓపెన్ చేయాలి. కానీ తను ఏంటంటే తాబేలు టైప్ అనమాట, నెమ్మదిగానే వెళ్దాం, మనం కంగారు వద్దు అనే మెంటాలిటీ తనది.
అవునా ఆంటీ? నెమ్మదిగా.
కానీ కొత్త స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత నాకే మనసు ఒప్పలేదు, ఎందుకంటే తన కలెక్షన్ చాలా బాగుంటుంది, అది నలుగురికి పరిచయం చేస్తే బాగుండు అనిపించి నేను వీడియోలు అందిస్తున్నాను. అయితే ఈ మధ్యన చాలామంది కమెంట్ కూడా పెట్టారండి, ధృతి నుంచి మీరు వీడియో రిలీజ్ చేయండి, ధృతి నుంచి వీడియో రిలీజ్ చేయండి అని. అంటే కలెక్షన్ చాలామందికి నచ్చుతుంది. ఎవరికైతే అలా నచ్చుతుందో ఖచ్చితంగా వీడియోలు ఎక్కువ పెడతాను, మీ అందరికీ తెలిసిన విషయమే. ఒక రకంగా చెప్పాలంటే కొన్ని కొన్ని వెరైటీస్ అయితే ధరలు కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయండి, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఇవాళని కాదు, నాకు మొదటి నుంచి అమ్మాయి పరిచయం కాబట్టి నేను అది మీకు చెప్తున్నాను. లాస్ట్ చేసిన టూ వీడియోస్ కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది.
అవునా ఆంటీ?
ఏమన్నారు హ్యాండ్లూమ్ శారీస్?
ఆ, చాలా మంచి రెస్పాన్స్ ఆంటీ. అంటే అది మాటలో కూడా చెప్పలేను.
చెప్పలే.
యాక్చువల్గా మేము అందియలేకపోయినాం స్టాక్ అనేది, అంటే లిమిటెడ్గా వస్తుంది కదా ఆంటీ హ్యాండ్లూమ్స్.
ఓ అవును కదా.
బట్ ఇమీడియట్గా రీస్టాక్ చేసాము, ఒక వన్ టూ డేస్లో వస్తుంది. సో అది కూడా నేను జస్ట్ మీకు అంటే ఒక ఒక చిన్న రీల్ తోటి చేద్దాము.
నాకు రీల్ చేసి పంపించేస్తుంది, నేను అప్లోడ్ చేస్తానండి.
ఆ, చేద్దాం.
నిజం చెప్పొద్దు, ఆ రోజే నేను నాలుగు చీరలు పక్కన పెట్టుకుందాం అనుకున్నాను. నాకేంటి ఫంక్షన్ టైం అయిపోయి నేను తీసుకోలేకపోయాను.
అవును అవును
కానీ చెప్పాను కదా, మా ఇంటి ఫంక్షన్ కూడా నేను ఆ చీరలే మా వాళ్ళందరికీ పెట్టానండి. సో చాలా చాలా అసలు ప్యూర్ హ్యాండ్లూమ్ బెస్ట్ క్వాలిటీ అయితే మెయింటైన్ చేస్తుంది ఆ అమ్మాయి. ధర కూడా చాలా కుదురుగా చాలా జాగ్రత్తగా ఉంటాయి, అంతే తప్ప బాబాయ్ ఇంత రేటా అంత రేటా అని భయపడాల్సిన అవసరం కూడా ఉండదు. చెప్పాను కదా, మన ఇంటి అమ్మాయి అంతే. ఇక ఈ రోజు ఏంటంటే ఆల్ ఓవర్ వీవింగ్ బెనారస్ పట్టు.
ప్యూర్ బెనారస్ పట్టులో అంటే సో దీంట్లో మనకు సింగిల్ కతాన్స్, డబుల్ కతాన్స్ ఉన్నాయి.
ఎంత నుంచి ఎంత వరకు ఉన్నాయమ్మా?
దాంట్లో టెన్ థౌజండ్ రేంజ్ నుంచి ట్వంటీ ఫైవ్ థౌసండ్ వరకు ఉంది.
ఓకే, ఒకసారి మనం స్టార్ట్ చేసేద్దాం మరి, ఎందుకంటే నీ నుంచి చీరలు చాలా మంది అడుగుతున్నారు కాబట్టి మనం లేట్ చేయకూడదు ఇంకా.
యా, చేద్దాం.
సో ఫస్ట్ శారీ మంచి పర్పుల్ షేడ్లో. యాక్చువల్గా బెనారస్ పట్టు అనగానే ఇది ఎవర్ గ్రీన్ షేడ్ అనమాట.
ఈ కలర్ అంతే. అవును.
సో పర్పుల్ షేడ్లో ఆల్ ఓవర్ ఇది యాక్చువల్గా గోల్డ్ జరీ కాదు, సిల్వర్ జరీ కాదు, వైట్ వాటర్ జరీ లాగా ఉంటుంది.
ఓ
సో ఆల్ ఓవర్ వీవింగ్ అంతా ఇట్లా వస్తుంది ఆంటీ మనకు. సో పళ్ళు వచ్చేసి మనకు ఇట్లా హెవీ పళ్ళు, లైట్ వెయిట్ ఉంటుంది, మంచి లైట్ వెయిట్.
కానీ చాలా లైట్ వెయిట్ కదా, చాలా లైట్ వెయిట్,
అంటే ఇది ఎంత ప్యూర్ అయితే అంత వెయిట్ అనేది లైట్గా ఉంటుంది.
లైట్ అవుతూ వస్తుంది. ఇది మనకి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
సో బ్లౌజ్ మనకు బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, బార్డర్ తోటి వస్తుంది అంటే ఇది యాక్చువల్
అచ్చా, దీనికి మళ్ళీ మనం మగ్గం వర్క్ అలా ఏదైనా వెళ్తే బాగుంటుందా?
చేసుకోవచ్చు. ఇదే ఫ్యాబ్రిక్ మీద మగ్గం వర్క్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు చేసుకోవచ్చు.
యాక్చువల్గా చేసాం కూడా ఆల్రెడీ మనము. అంటే కొన్ని శాంపుల్స్ చూపిద్దామన్నా కూడా రెడీగా లేవు, ఎప్పటికప్పుడు ఆర్డర్స్ వెళ్ళిపోతున్నాయి.
అయిపోతూ ఉంటాయండి. మీరు ఒకవేళ దూరంగా ఉన్నవారు మీకు ఒక బెస్ట్ స్టోర్ పరిచయం చేసినట్టు మొన్న మనం వీడియోలో కూడా మాట్లాడించు, అమెరికా నుంచి వచ్చిన అమ్మాయి ఎంత హ్యాపీ ఫీల్ అయిందో.
అవునండి,
సో ఒకవేళ మీకు ఇక్కడ మీరు వెకేషన్కి వచ్చి చీర సెలెక్ట్ చేసుకుని మీ మెజర్మెంట్స్ ఇచ్చేసి మీరు వెళ్ళిపోయిన తర్వాత కొరియర్లో కూడా తెప్పించుకోవచ్చు.
కొరియర్ కూడా చేస్తున్నాం అంటే కొరియర్ కూడా చేస్తున్నాం.
ఎంతవరకు ఉందమ్మా ఇది ధర?
సో ఇవి ప్రైజెస్ వచ్చేసి ఒక్కొక్క డిఫరెంట్ ప్రైస్ ఉంది. ఇది యాజ్ it ఈస్గా eighteen thousand five hundred five hundred
Eighteen thousand five hundred complete light weight అండి. ప్యూర్ బెనారస్ పట్టు sari, all over weaving.
all over weaving.
Colour అయితే ఇంక అందరికీ బాగుంటుంది
ఇది యాక్చువల్గా డార్కర్ కాంప్లెక్షన్ అయినా లైట్ కాంప్లెక్షన్ ఎవరికైనా బాగుంటుంది.
కదా, ఎంత బాగుందో
సో ఇంకొకటి ఏంటంటే మనకు పేస్టల్ షేడ్లో ఇప్పుడు ఆ పేస్టల్ షేడ్స్ అనేది కూడా బాగా రన్నింగ్లో ఉన్నాయి.
పేస్టల్ షేడ్
సో ఇది ఆల్ ఓవర్లో మనకు లైట్ బిస్కెట్ షేడ్ అంటారు, సో పేస్టల్, ఎగ్జాక్ట్లీ పేస్టల్ షేడ్లో కాపర్ అండ్ సిల్వర్ జరీతో వచ్చింది అంటే ఇది
పేస్టల్. అచ్చా, ఇది మళ్ళీ మనకి ఏంటంటే లైట్ కలర్, దీనికి ఏదైనా కాంట్రాస్ట్ బ్లౌజ్ బాగుంటుందా?
కాంట్రాస్ట్ కూడా వేసుకోవచ్చు.
అచ్చా, ఇది పళ్ళు.
కానీ దాదాపు ఇప్పుడు అంతా మళ్ళీ సెల్ఫీ ప్రిఫర్ చేస్తున్నారు అంటే
అచ్చా, కొంచెం క్లాస్ లుక్ ఉంటుంది. కానీ పట్టు కూడా ఎంత బాగుందమ్మా, ముట్టుకుంటుంటే క్వాలిటీ ఎంత బాగుందో చూడండి.
లైట్ వెయిట్ ఉంటుంది అంటే చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
లైట్ వెయిట్. ఇది కూడా ఎంతవరకు ఉండొచ్చు మనకి ఇంచుమించుగా?
బ్లౌజ్ వచ్చేసి ఇవన్నీ అదే రేంజ్ అంటే మనకు ఆల్మోస్ట్ ఎయిటీన్ థౌజండ్ ఆ రేంజ్లో ఉన్నాయి, eighteen thousand seven.
అచ్చా, Pure handloom Banaras Katan పట్టు శారీస్ అండి. ఇది ఎంత లైట్ వెయిట్ ఉందో కదా.
సో ఇది కూడా మనకు డార్క్ షేడ్లో డార్క్ గ్రీన్ విత్ పింక్ అనమాట. ఇది పింక్ షేడ్ ఆల్ ఓవర్ ఇట్లా వైట్ జరీలో, అంటే సిల్వర్ జరీ కాదు, గోల్డ్ జరీ కాదు, వాటర్ జరీ కాన్సెప్ట్లో.
కాదు. ప్లస్ ఇంకొకటి ఏంటంటే దానికి మళ్ళీ మనకి ఇచ్చిన బార్డర్ కూడా ఎలా ఉందంటే గద్వాల పట్టు శారీకి కడ్డీ బార్డర్ ఉంటుంది కదా, ఆ స్టైల్లో ఉంది.
అవును అంటే అవును. సో ఇది కూడా అంతే ప్రైస్ ట్వంటీ టూ థౌజండ్. So దీనికి బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్లో ఇచ్చారు.
చాలా బాగుందండి కాంట్రాస్ట్.
సో కొన్నిటికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, కొన్నిటికి సెల్ఫ్ బ్లౌజ్ వస్తుంది.
ఎంత బాగుందో కదా, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. Beautiful sari. Next
So next మంచి మెజంతా షేడ్లో ఉందా అంటే all over weaving జరీలో.
magenta shade, colours బాగా సెలెక్ట్ చేసావు.
సో ఈ డిజైన్స్ కూడా ఒక్కొక్క దానికి సంబంధం లేకుండా, అంటే సేమ్ డిజైన్ సేమ్ కలర్స్ అని కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లో వచ్చినాయి.
లేదు కాకుండా అవును
సో పళ్ళు కూడా మనకి ఇట్లా రిచ్ పళ్ళు ఉంటుంది, వీవింగ్ పళ్ళు.
చాలా బాగుంది.
అండ్ బ్లౌజ్ మనకి ఇట్లా ప్లెయిన్ బ్లౌజ్ విత్ బార్డర్ ఉంటుంది.
రిచ్ పళ్ళు ప్లస్ మళ్ళీ మనకి ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్స్కి బార్డర్. దీని మీద మీరు ఏదైనా ఇంకా డిఫరెంట్గా బ్లౌజ్ వెళ్ళాలంటే వెళ్ళొచ్చు. నేను అమెరికాలో కూడా చూసానండి, మన మన వాళ్ళ దగ్గరే చేయించుకున్నారు. ఆ అమ్మాయి అనకాపల్లి, తంజావూరు పెయింట్ తోటి బ్లౌజ్ చాలా బాగుంది.
చాలా బాగుంటుంది అంటే
ఈ కలర్ వేశారు ఆ చీర మీద, తంజావూరు పెయింట్ వేశారు. అంత క్లాస్ అంటే అంత క్లాస్గా ఉంది సారీ.
యాక్చువల్గా క్రీమిష్ వైట్కి వెళ్తున్నారు. రా సిల్క్ మీద మల్టీ కలర్ తోటి వర్క్ చేయించుకుంటున్నారు చాలా మంది ఇట్లా బెనారస్ కాన్సెప్ట్కి.
ఓహోహో
సో that ఏంటంటే వేరే బ్లౌజెస్ వేరే శారీస్కి కూడా వేసుకుంటే బాగుంటుంది కదా అని.
అవుతుంది కదా. ఒకవేళ ఎవరైనా అడిగితే మీరు చేయించి ఇవ్వగలుగుతారా?
మనం యాక్చువల్లీ ఒకటి అవుతుంది ఆంటీ వర్క్. నేను మీకు ఒక చిన్నది వీడియో పంపిస్తే రీల్ లాగా చేస్తే ఒక ఐడియా వస్తుంది.
పంపించండి, ఏ కొత్త మోడల్ వచ్చినా పంపిస్తే నేను తప్పకుండా అప్లోడ్ చేస్తాను.
యా చేస్తా ఆంటీ.
నెక్స్ట్ ఈ కలర్ డిఫరెంట్ అండి ఇంకా.
సో మంచి పికాక్ గ్రీన్ షేడ్ ఇది. దీనికి కూడా అట్లనే మనకు ఆల్ ఓవర్ జరీ వీవింగ్ వచ్చింది.
ఓకే,
సో పళ్ళు బ్లౌజ్ అనేది మనకు ఇంతకుముందు చూసినట్టుగానే ఇట్లా హెవీ పళ్ళు వస్తుంది,
అవును, చాలా బాగుంది. చక్కగా మన ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. ఇవన్నీ కూడా pure handloom, complete light weight అండి.
ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
కలర్ కూడా ఎంత బాగుందంటే మీరు చూస్తున్న గ్రీన్లా కూడా కాదు, డిఫరెంట్ కల్నేత షేడ్లో చాలా బాగా వచ్చింది.
మంచి పికాక్ షేడ్ అంటే కల్నేతలోనే ఉంది. అవునా ఆంటీ. సో ఇవి ప్రైస్ రేంజ్ అన్నీ అంతే ఆంటీ, ఎయిటీన్ థౌజండ్ నుంచి twenty four twenty five thousand వరకు ఉన్నాయి.
అచ్చా, మీకు నచ్చింది చూసుకోండి. ఇవన్నీ ప్యూర్ వస్తాయి మనకి ఫిఫ్టీన్ నుంచి స్టార్ట్ అయ్యి ట్వంటీ ఫైవ్ వరకు ఉన్నాయి. మీరు చూసుకోండి. మీకు ఏదైనా నచ్చింది ఉందనుకోండి, మీరు చక్కగా వారికి కాల్ చేసుకుని మీరు తర్వాత ప్రైజ్ అది మాట్లాడుకుని తీసుకోవచ్చు. ఇది ఈ కలర్ ఎంత బాగుంది అసలు కదా,
సో ఇది మంచి లైట్ బ్లూ షేడ్ అంటే అంటే ఇది దీని మీద లైట్ కాపర్ జరీతో వీవింగ్ వచ్చేసరికి చాలా క్లాస్ ఉంది అసలు.
చాలా క్లాస్.
దీనికి కాంట్రాస్ట్ వెళ్ళాల్సిన అవసరం లేదు, సెల్ఫ్ ప్లెయిన్ బ్లౌజ్ వేసుకున్నా చాలా బాగుంటుంది.
అచ్చా, కాంట్రాస్ట్ బాగోదు.
ఓ బాగుంటుంది అంటే దీనికి, అంటే ఈ జరీకి చాలా బాగుంటుంది అంటే.
అచ్చా, సింపుల్గా జ్యువెలరీ కూడా ఏదైనా సింపుల్గా వేసుకున్నా చాలు. సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అండి వీళ్ళంతా, మానేసి చీరల బిజినెస్లోకి వచ్చారు. <laughs>
సో నెక్స్ట్ మంచి లైట్ పింక్కి లావెండర్ షేడ్ అంటే,
ఇలా పట్టు ఇటు వేద్దాం. ఇది కూడా కలర్ ఎంత బాగుందో చూడండి. అసలు ఆ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది, ఆ పింక్ కదా.
లైట్ పింక్కి లావెండర్ షేడ్. సో దీనికి కూడా మనకు కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారు అంటే బార్డర్ తోటి
ముందు అసలు పింక్కి మంచి రెండు లైట్ షేడ్స్లో చాలా బాగా ఇచ్చారు, చాలా బాగుంది ఇది కూడా సారీ.
బా మంచిగా ఉంది కాంబినేషన్ అనేది.
మీకు నచ్చితే పిక్ తీసేసుకోండి.
సో ఇవన్నీ ఏంటంటే మనకు ఎక్కువ గోల్డ్ జరీతోటి రాదా అంటే దాదాపు వాటర్ జరీ లేదంటే సిల్వర్ జరీతోటి వస్తుంది.
అచ్చా,
సో దీంట్లో కూడా మనకు ఇప్పుడు ఇది పట్టు విత్ టిష్యూ అన్నమాట.
ఓ ఇది పట్టు విత్ టిష్యూ, సూపర్ ఉందమ్మా శారీ అసలు.
టిష్యూ
నన్ను కొనుక్కోమంటావా చెప్పు?
అయితే ఇప్పుడు తప్పకుండా ఆంటీ
ఎంత బాగుందంటే అంత బాగుందండి. మీనాకారి వీవింగ్ వచ్చి క్లాస్గా ఉంది శారీ.
చాలా బాగుంది ఆంటీ.
ఇది టిష్యూ కాబట్టి ఏమన్నా మనకి ధర మారే అవకాశం ఉంటుందా?
చేంజ్ అవుతుంది ప్రైస్ అనేది. ఇది ట్వంటీ నైన్ థౌసండ్.
ట్వంటీనే అనుకున్నానులే. ప్యూర్ వస్తుందండి, ప్యూర్ హ్యాండ్లూమ్ టిష్యూ.
అంటే టిష్యూ అనగానే కొంచెం హెవీ ఉంటుంది అనుకుంటారు, బట్ ఇది చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
కానీ అసలు ఎంత లైట్ వెయిట్ చూడండి, కానీ కలర్ సూపర్ అసలు, మామూలుగా కూడా లేదు అసలు శారీ.
మనకు నార్మల్ పట్టులో ఎట్లయితే వెయిట్ ఉంటుందో అదే వెయిట్.
ఇది కూడా టిష్యూ స్టైలే అనుకుంటా కదా, నార్మలా?
లేదంటే ఇది పట్టులోనే, పట్టులోనే మనకు
ఓకే. ఇది కూడా మంచి లైట్ షేడ్ అండి, చాలా బాగుంది. కలర్స్ బాగున్నాయి, మీకు దొరకాలన్నా ఇలాంటి కలర్స్ ఓపిక్గా తిరగాలి.
ఇది మనకు గ్రేయిష్లో వస్తుంది అంటే లైట్ గ్రేయిష్లో వస్తుంది. So all over zari, సో వీవింగ్ అంతా అంటే ఇట్లాంటి పేస్టల్స్కి కొంచెం జరీ అనేది హైలైట్ అవ్వట్లేదు, అంటే అందులోనే వచ్చినట్టుగా సెల్ఫ్ వీవింగ్ లాగా ఉంటుంది.
చాలా బాగుంది వచ్చినట్టు. అది మరీ హైలైట్ అయినా అందం కూడా పోతుంది కదా.
అందుకే సో దీనికి బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి బార్డర్ ఇస్తారు.
ఇది ప్లెయిన్ బ్లౌజ్ అండి. ఇదే బ్లౌజ్ బాగుంటుందంటావా?
అంటే ఇట్లాంటి వాటికి కొంచెం వేరే కాంట్రాస్ట్ వెళ్ళొచ్చు, రెడ్ షేడ్స్ అట్లా.
వెళ్ళొచ్చు.
ఇంతకు ముందు ఏంటంటే కొంచెం లైట్ కాపర్ జరీ కాబట్టి కాంట్రాస్ట్ వెళ్తే బాగుంటుంది.
అచ్చా, బాగుంటుంది. లేవు మాట్లాడుకోవడాలు లేవు, అంత బాగుంది.
అవునండి, లైట్ లావెండర్ షేడ్కి మంచి
అంటే కొన్ని కొన్నిసార్లు చీరే మాట్లాడుతుంది అంటారు చూసావా, అలా ఇది చీరే మాట్లాడుతుంది అండి.
ఎగ్జాక్ట్లీ అండి.
దీన్ని ఇంకా వర్ణించడానికి ఏమీ లేదు, ఇంకా అంత బాగుంది.
లైట్ లావెండర్ షేడ్కి మంచి ఎల్లో షేడ్ వచ్చింది అంటే కాంట్రాస్ట్.
ఎల్లో షేడ్ బ్యూటిఫుల్ శారీ, అసలు మామూలుగా లేదండి.
బ్లౌజ్ కూడా మనకు అదే కాంట్రాస్ట్ వస్తుంది.
ఎంతవరకు ఉందమ్మా ఇది? అంతేనా?
ఇది మనకు twenty two thousand eight hundred
Twenty two thousand. మనకి సిల్వర్ వీవింగ్ అండి, best క్వాలిటీ.
silver weaving వచ్చింది.
మీకు అసలు మళ్ళీ హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ అన్నమాట ఇంకా.
సో నెక్స్ట్ మనకి ఇది వచ్చేసి
కానీ ఎంత లైట్ వెయిట్ ఉన్నాయి శ్వేత అసలు శారీస్, ముట్టుకున్నా కూడా చాలా లైట్గా అలా ఏదో పేపర్ పట్టుకున్నట్టుందండి.
చాలా లైట్ వెయిట్ ఉంటుంది మనకి ఇది.
కట్టుకున్నా కూడా అంతే కంఫర్ట్ ఫీల్ అవుతాం.
సో ఇదేంటంటే మనకు బార్డర్ అనేది సాటిన్ బార్డర్లో ఇచ్చారు, జరీ వీవింగ్ border కాకుండా పళ్ళు కూడా మనకు సెల్ఫ్లో వచ్చేసి సో వాటర్ జరీలో వచ్చింది అనమాట.
Satin border water sari
so దీనికి బ్లౌజ్ కూడా సెల్ఫ్ వచ్చేస్తుంది, కాంట్రాస్ట్ కాకుండా.
చాలా బాగుంది కదా, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
కాకపోతే దీనికి మనం కాంట్రాస్ట్ చేసుకోవచ్చు, ఇట్లా పీచ్ కలర్ ఏదైనా బెనారస్లో బూటీ స్టైల్లో తీసుకుంటే ఇది కొంచెం హైలైట్ అవుతుంది అండి.
కొంచెం హైలైట్ చేయొచ్చు.
సో ఇవి మనకు ప్రైస్ రేంజ్ ఫిఫ్టీన్ థౌసండ్ అట్లా ఉంటుంది, ఫిఫ్టీన్ థౌసండ్లో.
ఫిఫ్టీన్ థౌజండ్కే వస్తుందండి, చాలా బాగుంది. బెనారస్ అంటే గుర్తొచ్చే రెడ్ శారీ, అక్కడ పెళ్లి కూతుర్లు ఖచ్చితంగా కట్టే చీర ఇది.
సో ఇదేంటంటే మనకు ఆల్ ఓవర్ బూటీ స్టైల్ అట్లా కాకుండా కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్లో ఉంటుంది మనకు.
ఈ రెడ్ డిజైన్ మారింది కదా, చాలా అందంగా ఉంది ఈ డిజైన్.
డిజైన్ అనేది ఇట్లా కొంచెం యూనిక్ డిజైన్లో ఇట్లా బాక్సెస్ స్టైల్. ఇవి యాక్చువల్గా
బెనారస్ పట్టు కావాలి మేము ఆల్ ఓవర్ కట్టేసాం అనుకునే వారికి ఇది స్పెషల్.
ఇది కొంచెం వింటేజ్ స్టైల్లో అనమాట, అలా చాలా బాగుంటుంది.
వింటేజ్ స్టైల్ కదా, చాలా బాగుంది. ఆపాత మధురాలు చాలా బాగుంది, చిన్న బార్డర్ తోటి.
ఎగ్జాక్ట్లీ అంటే. సో దీనికి కూడా మనం కాంట్రాస్ట్ ఏదైనా వెళ్ళొచ్చు, యాజ్ it ఈస్గా అయితే ప్లెయిన్ బ్లౌజ్ వేసుకోవచ్చు అంటే.
ఏదైనా గ్రీన్ కానీ వైలెట్ అట్లా వెళ్ళొచ్చు. ఇది బ్లౌజ్ వస్తుందండి. ఎంత ఉందమ్మా ఇది శారీ?
బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చి ఇది మనకు eighteen thousand two hundred.
Super sari అండి, మీకు నచ్చితే తీసుకోండి. మంచి రెడ్ కూడా, తర్వాత మంచి వైన్ కలర్.
నెక్స్ట్ ఇది ఇట్లా బూటీ స్టైల్లో వచ్చేసింది అంటే మనకు.
చీరంతా వస్తుందా బుట్టి మొత్తం?
చీర మొత్తం బూటీ వస్తుంది మనకు ఆల్ ఓవర్లో, అంటే లోపల దూరంగా అట్లా ఏం రాదు,
ఓకే, మొత్తం చీరంతా కూడా మనకు అంతే దగ్గరగా వస్తుంది.
చీర అంతా ఆల్ ఓవర్ బూటీ స్టైల్లో వచ్చి పళ్ళు హెవీగా ఇచ్చి బ్లౌజ్ కూడా ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది,
ప్లెయిన్ ప్రతిదానికి వీటికి ప్లెయినే వస్తుందండి, ఎందుకంటే ఆల్ ఓవర్ అంత డిజైన్ వచ్చినప్పుడు ప్లెయినే బాగుంటుంది.
బాగుంటుంది.
ఎంతవరకు ఉందమ్మా? ఇది కూడా కలర్ చాలా బాగుంది, eighteen thousand.
ఇవి మనకి eighteen thousand eighteen thousand.
Colour కూడా చూడండి ఎంత బాగుందో, ఒక్క కలర్ అని చెప్పచ్చు, కొంచెం అలా రెండు మిక్స్ అవుతున్నాయి.
మంచి మెరూన్లో కల్నేత వచ్చింది అంటే. ఇప్పుడు మనం చూసిన మెరూన్లోనే పర్పుల్ షేడ్ అంటే షేడ్ డిఫరెంట్ షేడ్ అంతే.
ఇది కూడా చాలా బాగుంది కదా, చాలా బాగుంది అంతే.
బెనారస్ అంటే పర్పుల్, తర్వాతనే ఇంకే షేడ్ అయినా అంటే
అవును, చాలా అందంగా ఉందండి. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. అసలు కలెక్షన్ అయితే మాత్రం చాలా సూపర్గా ఉంది. మనకి రెగ్యులర్గా ఉండేలా కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ చాలా బాగుంది.
డిజైన్స్ ఉన్నాయి అంటే ఏ ఒక్క డిజైన్ కూడా రిపీట్ అవ్వదండి మనకు, ఓన్లీ కొన్ని బూటీ స్టైల్లో రిపీట్ అవుతుంది అంతే.
ఇలా మాట అవును, రిపీట్ అవ్వాల అంతే, రిపీట్ అవ్వలేదు. ప్లస్ కలర్ కాంబోస్ కూడా చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి.
చాలా బాగుంది. సో ఇది కూడా మంచి గోల్డిష్ ఎల్లోకి రెడ్ షేడ్ వచ్చింది, రెడ్ కాంబినేషన్.
అవును, చూడగానే ఒకటి మళ్ళీ కట్టాలని ఉందండి, అంత బాగున్నాయి చీరలు.
సో ఇవన్నీ ప్రైజెస్ అంతే అంటే ఎయిటీన్ థౌసండ్ నుంచి ట్వంటీ నైన్ థౌసండ్ అట్లా ఆ రేంజ్ వరకు ఉంది.
ఎయిటీన్ థౌసండ్. అసలు క్వాలిటీ క్వాలిటీకి పెద్దపీట అంతే, అంత బాగుందండి అసలు. ఇది ఈ డిజైన్ అయితే మనం ఇంతవరకు చూడలేదు, ఎంత బాగుందో డిజైన్. ఇది కూడా చాలా బాగుంది. వావ్.
ఇది ఒక షేడ్ ఆఫ్ పర్పుల్ ఆంటీ, అంటే మనకు కొంచెం అది బచ్చల పండు అంటారు చూడండి, ఆ షేడ్లో ఉంది.
ఆ షేడ్.
సో వీవింగ్ అంతా డిఫరెంట్గా ఇచ్చి బూటీ స్టైల్ అయినా కూడా చాలా బాగుంటుంది అంటే.
కానీ మిడిల్లో డిజైన్ ఎంత బాగా ఇచ్చాడమ్మా అసలు కదా. అసలు చీర ఎంత అందంగా నేసాడంటేనండి నేతన్న.
సో బార్డర్ కూడా మనకు వీవింగ్
ఆ రెండు వైపులా బార్డర్ కానీ రిచ్గా ఉంది కదా, చాలా బాగుంది.
రిచ్గా ఉంది ఆంటీ.
ఎంత ఉంది సారీ ఇది?
ఇది ప్రైస్ వచ్చేసి మనకు ట్వంటీ టూ థౌసండ్.
చాలా అంటే చాలా బాగుందండి సార్. దీనికి మీరు ఈ కలర్ ఏదైనా గోల్డ్ కలర్ తంజావూరు పెయింట్ వేయండి, వెళ్ళొచ్చు.
దీనికి వైట్లో వెళ్ళొచ్చు ఆంటీ, వైట్లో చాలా బాగుంటుంది.
పెడితే బ్యూటిఫుల్గా ఉంటుందండి. సిల్వర్ కలర్ బ్లౌజ్ సంపాదించి దాన్ని వర్క్ చేసుకుంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ కలర్ ఇంకా బాగుంది.
సో ఇంతకుముందు మనం ఒకటి టిష్యూలో చూసాం కదా ఆంటీ, అదే టిష్యూలో మనకి ఇది ఎల్లో షేడ్ వచ్చింది.
అవును, ఎల్లో గోల్డ్ కలర్లా వచ్చి దీనికి మంచి బ్లూ అండి, వాటర్ బ్లూ.
డిజైన్ చేంజ్ అయింది మనకు, గోల్డిష్ ఎల్లో వచ్చి లైట్ బ్లూ తోటి కాంబినేషన్, టిష్యూ విత్ పట్టు.
కానీ టిష్యూ వచ్చిన కూడా చాలా బాగున్నాయి, వెరైటీగా ఉన్నాయి శారీస్. ఇది బ్లౌజ్ అండి, బ్యూటిఫుల్.
ఇది బ్లౌజ్.
వీరికే డిజైనర్ స్టూడియో కాబట్టి బొటిక్ సదుపాయం కూడా ఉంది. మీరు హాయిగా మెజర్మెంట్స్ పంపించేసి బ్లౌజ్ ఇక్కడే డిజైన్ మీరు వర్క్ చేయించుకుంటారా మీ ఇష్టం అండి.
వర్క్స్ చేసిస్తాము,
మోడల్ వారు చెప్పమన్నా చెప్తారు, మీకు నచ్చిన మోడల్ చెప్పినా కూడా వాళ్ళు చేసిస్తారు.
చేసిస్తాం.
మీరు ఏ దేశంలో ఎక్కడున్నా కూడా కొరియర్ ద్వారా తెప్పించేసుకోవచ్చు. ఇది ఎంతవరకు ఉందమ్మా sari?
Twenty two thousand five hundred.
Twenty two thousand five hundred. టిష్యూలో వచ్చాయండి, కొత్త వెరైటీ. ఇప్పుడు మనకి టిష్యూలో బాగా వస్తున్నాయి కదా, సో అందులో మంచి కలర్స్ ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చితే వెంటనే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ పంపించి కూడా ఆన్లైన్ ద్వారా పర్చేస్ చేసుకోవచ్చు. లేదంటే మీరు స్టోర్ను కూడా విజిట్ చేయండి, ఎందుకంటే చాలా కలెక్షన్ ఉంటుంది కదా.
Visit చేసి కూడా చూసుకోవచ్చు.
ఇంకా హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ అనమాట. ఇంక ఇందులో మళ్ళీ ఇంకెక్కడా లేదు, ఇంకా అంత ప్యూర్ వెరైటీ చాలా బాగుంది. ఇది కూడా కలర్ చాలా బాగుంది, చాలా బాగుంది కదా, కలరు చాలా బాగుంది.
ఇది కూడా మంచి పేస్టల్ షేడ్ అంటే లైట్ పీచ్కి లైట్ బ్లూ షేడ్లో.
చాలా ఓపిక్గా సెలెక్ట్ చేసావు కలర్స్.
ఈ వీవింగ్స్ అన్న అయితే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అంటే యూనిక్ డిజైన్స్, అంటే జాంగ్లా డిజైన్స్, జాల్ డిజైన్స్ అని, కడ్వా వీవింగ్స్, అంటే ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఎక్స్ప్లెయిన్ చేయలేము కాబట్టి కలర్స్ కాంబినేషన్స్ అనేది చూపిస్తున్నాము.
అవును, మీరు తీసుకునేటప్పుడు అడగండి, ఒకవేళ మీకు ఏదైనా వీవింగ్ డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా తను చక్కగా మీకు క్లారిఫై చేస్తుంది.
అది ఏం వీవింగ్ అదేంటి.
అవన్నీ కూడా మీకు ఇంచుమించు ఆల్మోస్ట్ ఎయిటీ నుంచి స్టార్ట్ అయ్యి ట్వంటీ ఫైవ్ ఆ రేంజ్ వరకు ఉన్నాయి. ఇంకేదైనా ఉన్నా మీరు శ్వేతతో మాట్లాడచ్చు. ఇది కూడా కంప్లీట్ లైట్ వెయిట్. ఇది ఎంత వస్తుందమ్మా శారీ?
ఇది మనకు ఎయిటీన్ థౌసండ్.
ఎయిటీ. చాలా బాగుంది. బార్డర్ కూడా మొత్తం మనకి చాలా బాగా వీవింగ్ ఇచ్చారు.
యా, దీంట్లో మీనాకారీలో మళ్ళీ కొంచెం థ్రెడ్ మిక్స్ వచ్చేసి
చాలా బాగుంది ఇది కూడా. కలర్స్ చూసుకోండి, మీకు నచ్చేస్తే స్క్రీన్ షాట్ తీసేసుకోండి.
సో నెక్స్ట్ పిస్తా గ్రీన్ అండి.
పిస్తా గ్రీన్, ఇది కూడా చాలా బాగుంది.
పిస్తా గ్రీన్ షేడ్లో లైట్ షేడ్లో దీంట్లో మనం ఒకటి
పిస్తా గ్రీన్ మిడిల్లో అంతా కూడా మనకి ఆల్ ఓవర్ వీవింగ్ స్టైల్ వచ్చిందండి, రెండు వైపులా బెనారసి
డిఫరెంట్గా ఉంది. దీంట్లో యాక్చువల్గా మనం ప్రీవియస్గా ఒకటి గ్రే కలర్లో కూడా చూసాం అంటే దీంట్లోనే
కదా. ఎంత బాగుందంటే అసలు ఈ చీర. దీనికి ఇదే బ్లౌజ్ బాగుంటుందా, ఏదైనా మనం కాంట్రాస్ట్ ట్రై చేయొచ్చా?
కాంట్రాస్ట్ ట్రై చేయొచ్చు అంటే కొన్ని కొన్ని డిజైన్స్కి కొన్ని అంటే ఈ జరీ ఏదైతే కొన్ని కాపర్ జరీస్ ఉంటాయి కదా వాటికి కాంట్రాస్ట్ బాగుండదు, బట్ ఇట్లాంటి వాటికి కొన్ని ట్రై చేయొచ్చు మనం.
చేస్తే బాగుంటుంది, ఇంకా హైలైట్ అవుతుంది. అంటే మిడిల్లో జరీని బట్టి మనం బ్లౌజ్ డిసైడ్ చేసుకోవాలి.
బ్లౌజ్ డిజైన్ అంతే,
చాలా బాగున్నాయండి ఇవి. నెక్స్ట్ మనం వీరి దగ్గర ఉన్న జూట్ పట్టు రేటు కూడా చాలా రీజనబుల్గా ఉందండి. చాలా బాగున్నాయి శారీస్. కానీ కావాల్సిన అయితే మాత్రం దొరకవు సుమా, నచ్చితే వెంటనే తీసేసుకోండి. మళ్ళీ వాళ్ళు వీవర్ పంపించాలంటే ఇరవై చీరలు మాత్రమే వాళ్ళకి ఇస్తారు, ఇంకా అంత మించి ఇవ్వరు, లిమిటెడ్గా వస్తాయి.
లిమిటెడ్ వస్తాయి లిమిటెడ్గా వస్తాయి.
కానీ ఆ చీరలు ఇప్పటికీ కూడా ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారో నాకు తెలుసు. ఎక్కడ తగ్గి వస్తుందా అని నేను అన్ని సెర్చ్ చేస్తూ ఉంటాను. అలా చూసినప్పుడు శ్వేత దగ్గర చాలా రీజనబుల్గా అనిపించింది. ఆ చీరలు ఇప్పుడు చూపించబోతున్నాను, వీడియోని మీరు స్కిప్ చేయకండి. ప్యూర్ హ్యాండ్లూమ్ రా సిల్క్ పట్టండి, జూట్ పట్టం కూడా అంటూ ఉంటారు. ఎందుకంటే కొంచెం మనకి జూట్లో మిస్ అవుతుంది, అదే కొంచెం మిక్స్ అవుతుంది కాబట్టి సో అలా కూడా అంటూ ఉంటారు. కానీ ఈ చీరలు ఇచ్చినంత అందం శ్వేత ఇంకే చీర ఇవ్వదు.
అవునా, ఫాలింగ్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది.
నువ్వేమైనా చెప్పు.
అంటే రా సిల్క్ అనగానే ఎంత బరువు ఉంటుందో అంటారు, బట్ లైట్ వెయిట్ ఉంటుంది.
అవును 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 అవును.
ఫ్యాబ్రిక్ మీరు డే అంతా కట్టుకున్నాను అంటారు అంటే చాలా బాగుంటుంది.
మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా మీ ఇష్టం అండి. రఫ్ అండ్ రఫ్ తొక్కేది, కింద కూర్చోండి, ఎట్లయినా కూర్చోండి, చీర బాగుంటుంది.
అవును.
నా దగ్గర మూడు చీరలు ఉన్నాయి, ఇంకా కలర్స్ చూస్తే ఇంకా ఇష్టం పుడుతూ ఉంటుంది. శ్వేత దగ్గర మరి ఎంత ఉన్నాయి ఏంటని కూడా తెలుసుకుందాం.
సో బేసిక్ ఏంటంటే ఇది వైట్ ఉంటుంది అంటే రా సిల్క్. సో వైట్ మీద డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి, వీవింగ్ డిజైన్స్ ఉంటాయి. దాని కలర్ కాంబినేషన్ అనేది మనకు వీవరే సెట్ చేసి పంపిస్తారు.
ఓ ఓకే,
లేదు అంటే మనం ఏదైనా కలర్ కాంబినేషన్స్ చెప్పినా కూడా వాళ్ళు చేస్తారు.
ఆహా, అది కూడా అవకాశం ఉంది.
సో ఇది యాక్చువల్గా బేస్ అదనమాట.
కాకపోతే ఆ చీర రావాలంటే మాత్రం ఇప్పుడు వర్షాకాలం కాబట్టి పదిహేను రోజులు ఇరవై రోజులను కూడా అనలేము, ఒక పడుతుంది
లేదా అంటే టైం పడుతుంది, టైం పడుతుంది. సీజన్ ఆ సీజన్ కాబట్టి నార్మల్గా అయితే ఫిఫ్టీన్ డేస్ ఓకే, బట్ ఇప్పటి సీజన్లో అయితే three weeks minimum, three weeks minimum పడుతుంది.
అంతే. three weeks అదే నెల అనుకోండి ఇంకా. కాకపోతే మంచి క్వాలిటీ ప్యూర్ అనేది దొరుకుతుంది, డైరెక్ట్ వీవర్స్ నుంచి వస్తాయి.
ప్యూర్ అనేది ఉంటుంది.
ఇది మిడిల్లో అంతా చెక్స్ ఇచ్చారు కదా.
సో ఇది మిడిల్లో చెక్స్ ఇచ్చేసి కింద వీవింగ్ బార్డర్లో మనకి ఇట్లా ఎలిఫెంట్స్ తోటి డిజైన్స్ అనేది చేంజ్ అవుతుంటాయి.
అచ్చా, ఓకే.
కొన్నిటికి కాంట్రాస్ట్ బ్లౌజెస్ ఇస్తారు, కొన్నిటికి సెల్ఫ్ బ్లౌజ్. ఇప్పుడు దీనికైతే కాంట్రాస్ట్ పింక్ ఇచ్చారు.
కాంట్రాస్ట్ వచ్చింది. ఎంత బాగుంది అసలు శారీ, చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ అండి.
సో మధ్యలో మంచి పికాక్ గ్రీన్కి పింక్ షేడ్లో ఇచ్చారు. సో ఇవి ప్రైస్ వచ్చేసి లెవెన్ థౌసండ్ టూ హండ్రెడ్ అంటే
ఎంతవరకు ధర ఉందమ్మా మీ దగ్గర? చాలా తక్కువ ధరలో వస్తుందండి, లెవెన్ థౌజండ్ టూ హండ్రెడ్లో వస్తుంది.
టూ హండ్రెడ్.
చాలా వరకు ఇవి థర్టీన్ టు ఫిఫ్టీన్ ఉన్నాయి మనకి శ్వేత దగ్గర మాత్రం. అంటే ధృతి శారీ స్టూడియోలో, మా అంటే మా శ్వేత అలవాటు కాబట్టి శ్వేత శారీస్ అని పెట్టుకున్నాను నేను, అలా అలవాటు అయిపోయాను. చాలా తక్కువ ధరలో వస్తుందండి, లెవెన్ థౌజండ్ టూ హండ్రెడ్కి మీకు ఈ శారీస్ వస్తున్నాయి.
సో ఇంకొకటి ఏంటంటే అంటే దీనికి శారీ అంతా ఒకటే షేడ్ ఉంటుంది, బ్లౌజ్కి వచ్చేసరికి ఐదర్ సెల్ఫ్ are contrast ఉంటుంది. ఎందుకు అంటే మనకి ఇన్ కేస్ ఈ కాంబినేషన్కి వాళ్ళు ఇచ్చిన కాంబినేషన్ నచ్చకున్నా వేరే కాంట్రాస్ట్ వెళ్ళేటట్టు, అందుకే పళ్ళు డై చేయట్లేరు వాళ్ళు.
అచ్చా,
సో శారీ అంతా ఒకటే కలర్ ఉంటుంది అందుకని.
వావ్, చాలా బాగుంది ఇది కూడా.
సో ఇది కూడా మంచి రాయల్, రాయల్ అని కూడా అనలేము, బ్లూయిష్లోనే, బ్లూయిష్ షేడ్లోనే, బ్లూయిష్ అవునా,
అంతే, నెమలి కంఠంలో ఉండే ఒక రకమైన బ్లూ, దానికి యాంటిక్లో ఎంత బాగా వ్యూ చేశారో చూడండి.
ఇట్లా టర్నింగ్ బార్డర్ లాగా వచ్చి ఇదంతా హ్యాండ్లూమ్ అంటే హ్యాండ్ వీవింగ్.
ఇప్పటి వరకు మీ దగ్గర లేకపోతే ఒకవేళ కొనుక్కోవాలనుకుంటే మాత్రం నా సజెషన్ అంటే కొనుక్కోండి. ఎందుకంటే ఇది కట్టిన తర్వాత ఉండే అందము, కాలర్ని కొంచెం హై ఇలా యూ కుట్టించుకుంటే మన ఏజ్ వాళ్ళం ఎక్కడికో వెళ్ళిపోతుందండి, అంత రాయల్ లుక్ ఇస్తుంది నడుస్తూ వస్తే.
అవును చాలా బాగుంటుంది. అవును చాలా బాగుంది. ఇప్పుడు దీనికి సెల్ఫ్ ఇచ్చాడు కదా, సో మనం పింక్ వేసుకోవచ్చు, రెడ్ వేసుకోవచ్చు, ఎల్లో వేసుకోవచ్చు.
అలా ఏదైనా నేను ఒకటి ఇలా సెల్ఫ్ తీసుకున్నప్పుడు ఏం చేశానంటే శ్వేత, బెనారస్ పట్టు ఎల్లోది బెనారస్ పట్టు తీసుకుని ఆ బ్లౌజ్ వేసాను, మంచి లుక్ ఇచ్చింది.
ఓకే కాంట్రాస్ట్ వేసుకున్నారు, అదే చాలా బాగుంటుంది.
ఇది కూడా అంతే ధర. అచ్చా
ఇవి లెవెన్ థౌసండ్ టూ హండ్రెడ్ నుంచి కొంచెం అంటే బార్డర్ సైజ్ని బట్టి ట్వెల్వ్ ఫైవ్ మ్యాక్స్ అంటే ట్వెల్వ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది మ్యాక్స్ డిఫరెన్స్ ఉంటుంది అంతే.
అచ్చా, అదే కొంచెం అటు ఇటు ఒక ఐదు వందలు తేడా వస్తుందండి, కానీ అసలు రేట్ కూడా చాలా తక్కువ, బెస్ట్ క్వాలిటీ, చాలా బాగుంది.
సో ఇది కూడా రెడ్లో మనకు బార్డర్ స్టైల్ చేంజ్ అయింది, బూటీ స్టైల్ చేంజ్ అయింది.
బూటీ స్టైల్స్.
శారీ అంతా ఒకటే కలర్, బ్లౌజ్ దీనికి వచ్చేసరికి కాంట్రాస్ట్ గ్రీన్ ఇచ్చారు,
అచ్చా, దీని కాంట్రాస్ట్ వచ్చింది, చాలా బాగుంది కదా. హ్యాండ్స్కి చక్కగా అలా బార్డర్ వచ్చి ఎంత బాగుందండి, బ్యూటిఫుల్గా ఉంది శారీ.
బార్డర్ వస్తుంది.
ఇవన్నీ లెవెన్ థౌజండ్ టూ హండ్రెడ్ నుంచి లెవెన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ ఆ మధ్యలో వస్తాయండి.
అంతే అంతే. సో నెక్స్ట్ మంచి పింక్ షేడ్ ఇది.
ఇది ఇంకా అసలు మామూలుగా లేదు అసలు కదా,
ఇక దీంట్లో కూడా మనకు బార్డర్ బూటీ స్టైల్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది.
చాలా బాగుంది.
కాకపోతే ఇన్ కేస్ మన దగ్గర స్టాక్ లేకున్నా మేము ఇది ఆర్డర్ చేయొచ్చు, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కూడా మనం ఆర్డర్ చేయొచ్చు,
మీరు కొంచెం ఒకవేళ ఇందులో ఉన్న వెంటనే తీసుకునే వాళ్ళు ఓకే, అయిపోతే మాత్రం టెన్షన్ పడకండి, మీరు ఆర్డర్ పెట్టుకోండి, తప్పకుండా అమ్మాయికి నెంబర్ అది ఇచ్చేస్తే రాగానే మీకు పంపిస్తుంది.
ఆర్డర్ పెట్టచ్చు. సో దీనికి కూడా సెల్ఫ్ బ్లౌజ్ వచ్చింది, సెల్ఫ్ కలర్లో.
సెల్ఫ్ వచ్చింది.
సో ఎనీ కాంట్రాస్ట్ వేసుకోవచ్చు మనం.
ఇది సేమ్ నాది ఇదే శారీ అండి, దీని మీద నేను ఎల్లో వేశాను.
ఎల్లో ఎల్లో చాలా బాగుంటుంది.
మీరు అలా కావాలనుకుంటే వెళ్ళొచ్చు. బాందిని పట్టు తీసుకుని అలా హైలైట్ చేశాను. ఇంక నెక్స్ట్ శారీ అయితే మళ్ళీ కొంటే ఇంక ఇంట్లో తిడతారని ఆగుతున్నాను, కానీ ఈ చీర వదిలిపెట్టే ప్రసక్తి లేదండి అసలు.
మంచి మెహందీ గ్రీన్ అంటే అసలు అది మెహందీ గ్రీన్ కూడా దానికి వాళ్ళు డార్క్ గ్రీన్లో కాంట్రాస్ట్ ఇచ్చారు,
బా పిచ్చెక్కిపోతాను చీర చూస్తుంటే, అంత బాగుంది అమ్మలు. కాంట్రాస్ట్ మనకి ఇలా ఇచ్చారు, ఎంత బాగుందో అసలు. దీని మీద చిన్న బీడ్స్ కలెక్షన్ ఏమైనా వేసుకుంటే సూపర్.
చాలా బాగుంటుంది.
ఇంక అసలు చీర చాలా బాగుంది. ఎంత ఉంది చీర? ఇది అంతే ఉందా?
Eleven thousand eight hundred eleven thousand eight hundred.
Eleven thousand eight hundred అండి, చాలా బాగుంది
యాక్చువల్గా ఇది కొత్త కాంట్రాస్ట్ కాంబినేషన్ అనేది కొత్తగా ఉంది.
కదా. అందుకే నేను అంటున్నాను ఈ చీర పక్కన పెట్టేసుకుందామా అని.
దీనికి ఎక్కువ రెడ్ పింక్స్ వేసుకుంటారు.
చాలా బాగుంది అసలు, వదలాలనిపించట్లేదండి, చీర తీసేసుకోవాలనుంది. తీసుకోమంటారా? మీ అభిప్రాయం చెప్పండి. మీ కమెంట్ చూసి లోగా ఎవరు తీసుకోకుండా ఉంటే నేను వెంటనే తీసేసుకుంటాను. చాలా బాగా నచ్చింది శ్వేత ఈ చీర, బ్యూటిఫుల్గా ఉందండి. నెక్స్ట్ సేమ్ ఫ్యాబ్రిక్లో కొంచెం సెల్ఫ్లా వచ్చింది అనుకుంటా కదా, డిజైన్ మారింది.
యా దీంట్లో కొంచెం డిజైన్స్ అనేది చేంజ్ అవుతుంటాయి. అంటే ఇది నేను జస్ట్ మీకు శాంపుల్ కోసం దీంట్లో చూపిస్తున్నాను. సో ఇవి ప్రైస్ మనకు టెన్ థౌసండ్ ఎయిట్ ఫిఫ్టీలో ఉంటాయి.
అచ్చా,
ఇది కూడా హ్యాండ్ వీవింగే, మనకు జూట్లోనే వస్తుంది, డిజైన్ చేంజ్ అవుతుంది.
చాలా వర్త్ అండి అసలు, ఎంత బాగున్నాయి ఫ్యాబ్రిక్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగుంది.
సో దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేసి వీవింగ్లో వస్తాయి,
బ్లౌజ్ కూడా మనకి చిన్నగా వీవింగ్ స్టైల్లో వచ్చి చాలా బాగుంది.
కాంట్రాస్ట్లో వీవింగ్ వస్తుంది అంటే
నీలాగా కూల్గా కోరుకునే పిల్లలకి సరిపోతుంది, నీకు మా అమ్మాయికి సరిపోతుంది.
<laughs> చాలా బాగుంటుంది.
సో నెక్స్ట్ ఇంతకుముందు చూసిన దాంట్లోనే దీనికి డిజైన్ అనేది చేంజ్ అయింది.
నెక్స్ట్ మంచి రెడ్, చాలా బాగుంది.
పర్పుల్ కాంట్రాస్ట్లో ఇచ్చారు.
చిన్న బార్డర్ ఇచ్చారు, పర్పుల్ బ్లౌజ్ వచ్చింది. బ్యూటిఫుల్ శారీస్ అండి ఇవి. లెవెన్ థౌజండ్ టూ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయ్యి మీకు లెవెన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ వరకు ఉన్నాయండి.
eight hundred వరకు
నన్ను అడిగితే చాలా తక్కువ ఉంది, ఎందుకంటే బెనారసీ జూట్ పట్టు అని అంటాము, లేదంటే ప్యూర్ రా సిల్క్, ఇలా రెండు రకాల పేర్లు ఉంటాయి.
రా సిల్క్
ఏదైనా కంఫర్ట్గా ఉండే చీర అంటే పేరు ఏదైతే మనకెందుకు కానీ ధర కూడా రీజనబుల్గా ఉంది, ప్లస్ మళ్ళీ క్వాలిటీ కూడా చాలా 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 బాగుంది. మీకు ఇంకా కావాలి అని అనుకుంటే మీరు కొంచెం వెయిట్ చేయగలిగితే శ్వేత తప్పకుండా తెప్పించేస్తుంది.
వస్తాయి.
కొంచెం మీరు మాత్రం టైం ఇవ్వండి అంతే. మరి ఈ వీడియోలో చూసిన స్పెషల్ కలెక్షన్ అంతా కూడా మీకు నచ్చేసి ఉంటుందని నేను అనుకుంటున్నాను. వీడియోని లైక్ చేసి షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. అలాగే స్టోర్లో మిగిలిన అన్ని ఫ్యాన్సీ వెరైటీస్ అన్నీ ఉంటాయి. మీకు ఏదైనా కావాలనుకున్నా వాళ్ళ యూట్యూబ్ ఛానల్ ఉంటుంది, శ్వేత శారీస్. మీరు ఆ యూట్యూబ్ ఛానల్ని ఫాలో అయినా కూడా వాళ్ళు ప్రతిరోజు అప్డేట్స్ ఉంటాయి అందులో. సో మీరు ఆ అప్డేట్స్ చూసుకుని మీకు ఏది కావాలన్నా కూడా మీరు, అంటే చిన్న శారీస్ ఎక్కువ పెడుతున్నారు అందులో. మనకి ఎంతసేపు నేను శ్వేతతో అదే చెప్పాను, నాకు ప్యూర్ కావాలి, చాలా వరకు కూడా మాకు హ్యాండ్లూమ్ వెరైటీస్ కావాలన్నాను. సో అందుకోసం నేను అవే చూపిస్తున్నా. ఇంకా చిన్న చిన్న శారీస్ అన్ని కూడా థౌజండ్ నుంచి మీకు కావాలనుకుంటే యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి.
చాలా.
Thank you so much.
Bharat Gaurav south star rail Mahalaya పక్షాల్లో సప్త మోక్ష క్షేత్ర యాత్ర సెప్టెంబర్ పదిహేను తేదీ నుంచి ఇరవై తొమ్మిదో తేదీ వరకు. ప్రయాగ త్రివేణి సంగమ స్నానం, మాధవేశ్వరి శక్తిపీఠం, గయా విష్ణుపాద టెంపుల్, మంగళ గయా శక్తిపీఠం, బోధ్గయా సంపూర్ణ కాశీ దర్శనం, అయోధ్య శ్రీరామాలయ దర్శనం, మధుర ప్రేమమందిరం, కాత్యాయని శక్తిపీఠం, మాతృగయ సిద్ధాపూర్, ద్వారకా శ్రీకృష్ణాలయం, బెట్ ద్వారకా రుక్మిణి మందిరం, నాగేశ్వర జ్యోతిర్లింగం, సోమనాథ జ్యోతిర్లింగం, ఉజ్జయిని మహాకాళేశ్వర జ్యోతిర్లింగం, మహంకాళి శక్తిపీఠం, హరసిద్ధిమాతా శక్తిపీఠం, ఓంకారేశ్వర జ్యోతిర్లింగ దర్శనం, ఐదు జ్యోతిర్లింగాలు, ఏడు శక్తిపీఠాలు, ఎనిమిది పుణ్యనదుల సందర్శన. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పదిహేనున చెన్నైలో బయలుదేరి మార్గమధ్యంలో గూడూరు, నెల్లూరు, ఒంగోలు, చీరాల, గుంటూరు, మిర్యాలగూడ, సికింద్రాబాద్, కాజీపేట, రామగుండం స్టేషన్లలో ఆగి ప్రయాణికులు లెక్కించుకునే అవకాశం ఉంది. రైల్లోని అత్యాధునిక కిచెన్లో పూర్తి శాకాహార భోజన తయారీ, ఉల్లి వెల్లుల్లి నిషిద్ధం. ఏసీ క్లాస్ వారికి ఏసీ రూమ్లు, స్లీపర్ తరగతుల వారికి నాన్ ఏసీ స్టాండర్డ్ రూములు ఇవ్వబడును. రైలు నుంచి క్షేత్రాలకు లేదా హోటల్కు తిరిగి రైల్వే స్టేషన్కు ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేస్తారు. ఈ ప్రత్యేక రైలులో sleeper class, third A C, second A C టిక్కెట్లు అందుబాటులో ఉన్నాయి. బుకింగ్ కొరకు సంప్రదించండి రమేష్ అయ్యంగార్.